చంద్రవంక ధరించి యజ్ఞవారాదేవి ఆవిర్భవించినది. చేతిలో ధరించిన నాగలి రోకలి మానవాది జీవులకు యోగ్యమైన అన్నాలను అందించే వారాహ వైష్ణవి, నారసింహి, వారాహి, కౌమారి, ఇంద్రాణి, ఇలా సప్తమాత్రికల varahidevi కి భూదేవికి ఉన్న ఓర్పుతో పాటు మీ అందరినీ విజయం వైపు నడిపించగల నాయకత్వ లక్షణాధ్యక్షురాలిగా నియమిస్తూ ఉన్న శుంభుడి ఆజ్ఞను శిరసావహించి చండముండలు అంబికావనానికి బయలుదేరారు. భూమి కంపించేట్టు మహాదానవ సైన్యం వారి వెంట నడిచింది. సింహవాహనరూఢను దర్శించారు. కాళికాదేవిని చూసి, ఓ కురూపి, శుంభనిశుంభులను గురించి మీకు అట్టే తెలియదనుకుంటాను. దేవేంద్రుణ్ణి మట్టి కరిపించిన మహావీరులు మీరేమో ఏకాకులు. బలబలాలను బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయం తీసుకోండి. ఓ నీలవేణి, పద్దెనిమిది చేతులు ఉన్నాయి కదా అని గర్వించకు. ఐరావత కుంభస్థలాన్ని పిడిగుద్దులతో పగలగొట్టిన బహుబలశాలి శుంభుడు. విశాలాక్షి, దుఃఖాలు కొని తెచ్చుకోకు అని కాళికామాతతో చెప్పి అంబికతో, భువనేశ్వరుడు, చతురుడు, సుందరుడు, సూర్యుడు, కామశాస్త్ర విశారదుడు అయిన శుంభుడిని భర్తగా స్వీకరించు. అంతులేని భోగభాగ్యాలతో పాటు త్రిలోకాధిపతికి పట్టపురాణిగా సుఖాలను అనుభవించెదవు అని చెప్పగా జగదంబిక ప్రళయకాల మేఘంలా ఒక్కసారిగా గర్జించింది. ఓ అంధుడా, నీ ప్రలాపనలు ఇక కట్టిపెట్టు. ధీరుడివైతే పోరాడి గెలువు, యుద్ధమో వీరమరణమో తేల్చుకో అని చెప్పగా చండముండలు ఇద్దరూ కోపంతో రగిలిపోయారు. అంబిక శంఖం పూరించింది. సింహగర్జనకు రణరంగమంతా కంపించింది. భీకర సంగ్రామం చెలరేగింది. చండ ప్రచండంగా యుద్ధం సాగుతుంది. అంబికాదేవి తనలో నుంచి వేల మంది దేవేరులను సృష్టించింది. ఆ దేవేరులందరూ ఆ జగజ్జనని ఆదేశం మేరకు చండ ప్రచండ సైన్యంతో యుద్ధం చెయ్యసాగారు. ఇటువైపు చండ ప్రచండలు కాళికామాతపై శరవృష్టి కురిపించారు. ఆ తల్లి ఆ బాణాలను తన కత్తితో అవలీలగా తిప్పికొడుతుంది. వేల బాణాలు ఆమె కత్తికి విరిగిపోతున్నాయి. చండముండలు భీకరంగా నవ్వసాగారు. కాళికాదేవిలో ఆగ్రహావేశాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఆ కాళికాదేవి ఒక్క గడియలో అదృశ్యమైనది. చండముండలు బాణతాకిడి తాళలేక పారిపోయినదా ఏమి అని ఆలోచిస్తున్నంత సమయంలో నాకోసమేనా వెతుకుతున్నది అని ఒక స్వరం పైనుంచి వినపడినది. చూస్తే చండముండల వెనుకగా ఎంతో ఎత్తులో నిల్చొని కాళీమాత కనిపించగా వారు హతాశులయ్యారు. వారు ఏదో ఒకటి ఆలోచించే లోపే ఆ తల్లి వారిద్దరి జుట్టు పట్టుకొని పైకి లేపి కత్తితో ఇద్దరి మెడలను తెగనరికింది. శరీరాలు భూమిపై పడగా కాళీమాత ఆ తలల కంఠనాళాల నుంచి ఎగసిపడుతున్న వేడివేడి నెత్తురును నోరు తెరిచి ఆనందంగా త్రాగివేసింది. ఆ తలలను గట్టిగా శుంభుడి రాజమందిరం వైపు విసరగా శుంభుడి ఎదురుగా ఆ తలలు వచ్చి పడ్డాయి. అది చూసి శుంభుడు ఆశ్చర్యపోయాడు, భయభ్రాంతుడయ్యాడు. చండముండలని ఇంత క్రూరంగా చంపినది అబలలైన ఆ స్త్రీలా, ఇది ఎలా సాధ్యం అని ఆశ్చర్యపోసాగాడు. అక్కడ అంబికాదేవి కాళికాదేవి యుద్ధ కౌశల్యానికి మెచ్చి, హే రణప్రియే కాళికే, చండముండలను సంహరించి దైవ కార్యాన్ని నిర్వహించావు కనుక ఈ రోజు నుంచే నీవు చండముండా నామముతో జగద్విఖ్యాతిని వహిస్తావు అని వరాన్ని ప్రసాదించింది. అక్కడ కొంతమంది దానవ సైనికులు శుంభనిశుంభులను చేరి, హే దానవరాజా, చండముండలు ఇక లేరు. ఆ కాళికాదేవి అబలలా కనిపించటం లేదు. కనీ విని ఎరుగని రీతిలో ఏనుగుల్ని, గుర్రాల్ని, ఒంటెల్ని, సైనికుల్ని గుంపులు గుంపులుగా పట్టుకొని కరకరా నమిలివేస్తుంది. ఆవిడి మీద ఏ ఆయుధమూ పనిచేయుటలేదు. రణరంగమంతా రక్తపు మడుగు అయిపోయినది. ఈ మడుగు చాలా భయంకరంగా ఉంది అని చెప్పగా శుంభుడు నేలను దబీమని తన్ని పిడికిలితో సింహాసనాన్ని గుద్ది శుంభుడు లేచి నిలబడి వేగంగా వచ్చి ఆ సైనికులను తన కరవాలంతో నరికివేశాడు. వెంటనే రక్తబీజుడికి కబురు పంపుతారు. రక్తబీజుడు శుంభనిశుంభుల దగ్గరికి రాగానే, రక్తబీజ వెళ్ళు, వెళ్ళి ఆ అంబికను తల పట్టుకొని జుట్టు పట్టుకుని ఈడ్చుకొని తీసుకునిరా. ఒక స్త్రీ చేతిలో నా సేనాధిపతి ధూమ్రాలోచనుడు, పరాక్రమవంతులైన చండముండలు చనిపోవటం చాలా సిగ్గుచేటు. ఈ వార్త దేవతల దాకా చేరకముందే వెళ్ళి ఆ అబలను ఓడించి తీసుకునిరా అని చెప్పగా రక్తబీజుడు, శుంభ మహారాజా, మీకు తెలుసో తెలియదో, ఆమె సామాన్యమైన స్త్రీ కాదు. ఆ పరమేశ్వరుని భార్య పార్వతీదేవి. ఆవిడ చేతిలోనే నా ప్రభువు మహిషాసురుడు కూడా సంహరించబడ్డాడు. ఆ భీకర యుద్ధంలో నేను ఎలాగో ప్రాణాలతో బయటపడినాను. దయచేసి మీరు ఇంతటితో ఈ సంగ్రామాన్ని ఆపివేయండి అని చెప్పగా, నేను నీ మహారాజును, నేను ఏమి చెప్తానో అది మాత్రమే నీవు చేయవలసి ఉంటుంది. అంతేగాని ఈ సలహాలను ప్రభువైన నాకు ఇవ్వటం అధర్మం. నీవు నా చేతిలో మరణిస్తావో లేక యుద్ధానికి వెళ్ళి ఆ అబలను తీసుకొని వస్తావో నీవే నిర్ణయించుకో అని చెప్పి ఆ రక్తబీజుడిని మహాసైన్యంతో రణరంగానికి పంపిస్తారు. కాలకేయ కాంబోజ మహావీరులందరూ కోటాను కోట్లగా సమరరంగానికి పరుగు పరుగున వస్తూ ఉన్నారు. అంబికాదేవి లోకభీకరంగా ఘంటారావం చేయగా ముక్కోటి దేవతలందరూ వీక్షించేందుకై తరలి వచ్చారు. దానవ వీరులందరినీ హతమార్చేందుకై ఎక్కువ శక్తి కావాలని తలచి ఆ అంబికాదేవి బ్రహ్మవిష్ణు మహేశ్వరులు కుమారస్వామి ఇంద్రుడితో ప్రతి జీవిలో కూడా నా శక్తి దాగి ఉన్నది. నా శక్తి వల్లనే ఏ ప్రాణి అయినా కదులుతుంది, మనుగడ సాగిస్తూ ఉన్నది. కావున దేవతలారా, మీలోని స్త్రీ శక్తిని జాగృతం చేయండి. ఈ యుద్ధం ఇంకా తీవ్రతరం కాబోతుంది. కావున నేను నా సైన్యాన్ని వృద్ధి చేసుకోవలసిన సమయం వచ్చినది అనటంతో పరమేశ్వరునిలోని స్త్రీ శక్తి శివుని వలె వృషభంపై కూర్చుని త్రిశూలాన్ని వరదముద్రని ధరించి నాగులను అలంకరించుకొని చంద్రరేఖని శిరస్సుపై ధరించి ప్రకాశించే మాత శాంకరిగా ఆవిర్భవించింది. విష్ణుమూర్తిని ఆవాహన చెయ్యగా శ్రీ మహావిష్ణువు వలె గరుడ వాహనాన్ని అధిరోహించి చేతులలో శంఖచక్ర గదా శార్ఙ్గ ఖడ్గాలను ఆయుధాలుగా ధరించి వైష్ణవీదేవి ఆవిర్భవించింది. ఆ శ్రీమన్నారాయణుడు ఉగ్ర నరసింహంగా మారగా సింహముఖంతో నరదేహంతో అగ్నిమయ కాంతితో దివ్యంగా ప్రకాశించే జననిగా నారసింహి అవతరించింది. విష్ణువు అవతారాలలో ఎంతో శక్తివంత రూపమైన వరాహస్వామి రూపం దాల్చగా ఆ వరాహస్వామి నుంచి వరాహముఖంతో దివ్య తేజస్సుతో ముదురు రంగు కాంతితో తలపై కిరీటం చంద్రవంక ధరించి యజ్ఞవారాహ శక్తి అన్నప్రదాయిని అయిన varahidevi ఆవిర్భవించినది. చేతిలో ధరించిన నాగలి రోకలి ఆయుధాలు అన్నోత్పత్తిని అన్న పరిణామాన్ని తెలియజేసే సంకేతాలు. దేవతలకు హవ్యాన్ని, మానవాది జీవులకు యోగ్యమైన అన్నాలను అందించే వారాహశక్తి వారాహిగా ఆవిర్భవించినది. ఇక దేవతల సైన్యాధ్యక్షుడైన కుమారస్వామి శక్తి నెమలి వాహనంపై కౌమారిగా మారగా ఇంద్రుని స్త్రీ శక్తి వజ్రపాణి అయి ఐరావతంపై ఇంద్రాణిగా అవతరించింది. బ్రహ్మి, శాంకరి, వైష్ణవి, నారసింహి, varahi, కౌమారి, ఇంద్రాణి ఇలా సప్తమాత్రికలతో, కౌశికి కాళికా మాతలతో, అమ్మవారు సృష్టించిన దేవేరులతో ఆ అంబికాదేవి సైన్యాన్ని సృష్టించింది. ఆ అంబికాదేవి వారిని చూస్తూ, దేవేరులారా, మహాసైన్యం రాబోతుంది. మహాసైన్యాన్ని నడిపించేందుకై ఒక సైన్యాధ్యక్షురాలిని ఎంపిక చేయవలసి ఉన్నది. విష్ణు అంశతో జనించిన varahidevi కి భూదేవికి ఉన్న ఓర్పుతో పాటు మీ అందరినీ విజయం వైపు నడిపించగల నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఉన్నాయి. అందుకే varahidevi ని నేను సర్వ సైన్యాధ్యక్షురాలిగా నియమిస్తూ ఉన్నాను అని చెప్పగా అందరూ సంతోషంతో జై varahi, జై varahi.